Y L R nine news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎల్లారెడ్డిలో ఘనంగా డెబ్బై ఐదవ ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి అంబేద్కర్ చౌరస్తాకు విద్యార్థుల ర్యాలీ. ఎల్లారెడ్డిలోని ప్రభుత్వ గురుకుల పాఠశాల ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ప్రిన్సిపల్పై ఆగ్రహం. జిల్లా కలెక్టర్ జిల్లా కేంద్రంలో బాలసదన్ను సందర్శించిన జిల్లా కలెక్టర్ అన్ని గదులను బాలసదనం ఆవరణను పరిశీలించిన ఆశీష్ సాంగ్వాన్. ఎల్లారెడ్డి పెద్ద చెరువు మినీ ట్యాంక్ బండ్ పనులు పరిశీలించిన ఎమ్మెల్యే మదన్ మోహన్ పనుల పురోగతిపై ఎమ్మెల్యేకు వివరించిన ఇరిగేషన్ అధికారి డిఈ వెంకటేశ్వర్లు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ గా కుడుముల సత్యనారాయణ పదవీచ్యుతులైనట్లుగా ఎల్లారెడ్డి ఆర్డీఓ మన్నె ప్రభాకర్ తెలిపారు. మంగళవారం మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణపై అవిశ్వాసం ఏర్పాటుకు అవకాశం కల్పేయాలంటూ ఏప్రిల్ ఇరవై ఏడున మున్సిపల్ మెజార్టీ కౌన్సిలర్లు కామారెడ్డి జిల్లా కలెక్టర్ను కలిసి అవిశ్వాస నోటీసులు అందజేశారు. వారి నోటీసుల ఆధారంగా జిల్లా కలెక్టర్ అవిశ్వాస తీర్మానానికి ఏర్పాట్లు చేయాలని ఎల్లారెడ్డి ఆర్డీఓకి ఆదేశాలు జారీ చేయగా గత నెల మే పద్దెనిమిదవ తేదీన అవిశ్వాస ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ అవిశ్వాస సమావేశంలో మెజార్టీ కౌన్సిలర్ సభ్యులు కుడుముల సత్యనారాయణపై అవిశ్వాసానికి మద్దతుగా చేతులెత్తారు. అయితే ఈ అవిశ్వాస ప్రక్రియ సరిగా లేదంటూ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ హైకోర్టును ఆశ్రయించారు. దీంతో కోర్టు అవిశ్వాస ప్రక్రియ అవిశ్వాసపు ఫలితాలను వెల్లడించరాదని స్టే ఇచ్చింది. ఈ స్టేను సవాల్ చేస్తూ మరల కౌన్సిలర్లు హైకోర్టును ఆశ్రయించగా వాదన విన్నటువంటి హైకోర్టు బెంచ్ ఈ నెల మూడవ తేదీన మున్సిపల్ చైర్మన్ అవిశ్వాసపు ప్రక్రియకు సంబంధించిన స్టేని ఎత్తివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
ఆ రోజు మనకు హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది ఏమనంటే, ఈ మీరు చేసుకోండి తీర్మానం, మీరు మీ సమావేశం జరుపుకోండి, బట్ రిజల్ట్ అనేది డిక్లేర్ చేయొద్దని ఆయన అక్కడి నుంచి ఒక ఏది కోర్టు ఆర్డర్ తీసుకొచ్చినాడు. ఆ కోర్టు ఆర్డర్ మేరకు మనం ఏం చేసామంటే ఇక్కడ సమావేశం నిర్వహించాము. ఎవరైతే ఆ డీటెయిల్స్ అన్ని కూడా రాసి కలెక్టర్ గారు పంపించడం జరిగింది. ఆ కలెక్టర్ గారు సీల్డ్ కవర్లో పంపించడం జరిగింది. ఆ తర్వాత మన సభ్యులు ఎవరైతే మళ్ళీ కోర్టుకు వెళ్ళి ఏదైతే తీర్మానం ఉందో దాన్ని డిక్లేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి కుడుముల సత్యనారాయణ గారు వేసిన డబ్ల్యూపీని డిస్మిస్ చేసి మనకు మూడో మూడు ఏడు ఇరవై నాలుగు నాడు మనకు ఒక ఆర్డర్ వచ్చింది, హైకోర్టు ఆర్డర్. దాని క్రమంగా మళ్ళీ మేము కలెక్టర్ గారికి కూడా రాయడం జరిగింది తదుపరి చర్య నిమిత్తం. దాని క్రమంలో కలెక్టర్ గారు మాకు మీరు ఈ కోర్టు ఆర్డర్ ప్రకారంగా తదుపరి చర్య తీసుకోండి అని చెప్పేసి మాకు వారు లేఖ రాయడం జరిగింది. ఆ లేఖ నిన్ననే అందింది మాకు, నిన్న సాయంత్రం అందింది. దాని క్రమంలో ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో కోర్టు ఆర్డర్ ప్లస్ ఆ రోజు ఏదైతే పద్దెనిమిది ఐదు ఇరవై నాలుగు నాడు ఏదైతే తీర్మానం జరిగిందో ఆ ఆ సీల్డ్ కవర్ ఏదైతే ఉందో మన సభ్యుల సమక్షంలో ఓపెన్ చేసి వాళ్ళకు చూపించి మరి మళ్ళొక తీర్మానం మరొక తీర్మానం రాసి అది కలెక్టర్ గారికి పంపిస్తాము. నిశ్చితుడు అయిందని చెప్పేసి మనం ఆ రోజు పద పద్దెనిమిది ఐదు ఇరవై నాలుగున ఏదైతే తీర్మానం చేశామో ఆ తీర్మానాన్ని ఇప్పుడు బయట పెట్టడం జరుగుతుంది. పన్నెండు మంది కౌన్సిలర్లు, ఒక ఎక్స్ అఫీషియో మెంబరు, దానికి గాను పదకొండు మంది హాజరయ్యి సత్యనారాయణ గారి మీద అవిశ్వాసం నెగ్గడం జరిగింది. నెక్స్ట్ తదుపరి చర్య కొరకు కలెక్టర్ గారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకి రాసి నెక్స్ట్ తదుపరి చర్య ఏం చేయాలి అనేది మాకు వారు ఆదేశించే వరకు కూడా.
ఎల్లారెడ్డి మున్సిపల్ కేంద్రంలో మంగళవారం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో డెబ్బై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొదట ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి విద్యార్థులు ర్యాలీగా అంబేద్కర్ చౌరస్తాకు చేరుకుని ఏబీవీపీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ విద్యార్థి సంఘ నాయకులు మాట్లాడారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై తొమ్మిదిన ప్రారంభమై డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఏబీవీపీ విద్యార్థి సంఘం జాతీయ పునర్నిర్మాణమే లక్ష్యంగా సమ సమాజ స్థాపన కోసం పనిచేస్తుందని తెలిపారు. ఏబీవీపీ విద్యార్థి సంఘం విద్యార్థుల విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఎనలేని కృషి చేస్తుందని తెలిపారు. జ్ఞానం, శీలం, ఏకత ప్రత్యేకతలుగా దేశం పునర్నిర్మాణం దేశభక్తిలో ఏబీవీపీ ముందుంటుందని తెలియజేశారు. ఏబీవీపీ విద్యార్థి సంఘంలో లక్షలాది విద్యార్థుల సభ్యులతో సభ్యత్వం చేసుకుని ఉన్న ఏకైక విద్యా సంస్థ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ పూర్వ కార్యకర్తలు విద్యాసాగర్, నవీన్ చారి, మహేష్, తులసిదాస్, వినోద్, బబ్లు, జాషువా తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై. భారత్ మనకు మాస్క్ అవసరం లేదు ఇప్పుడు, మనం ఫ్లాగ్ చేస్తున్నాం కదా, మాస్క్ అవసరం లేదు. భారత్ మాతా కే జై. భారత్ మాతా కే జై. జనగణ మన అధినాయక. భారత్ మాతా కే.
కారు చీకటిలో కాంతి రేఖ, ఏబీవీపీ మార్పి రేఖ. భారత్ మాతా కే స్టూడెంట్స్ పవర్.
ఏబీవీపీ అఖిల భారతీయ విద్యా సంస్థ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రారంభమైంది. ఇప్పటి వరకు డెబ్బై ఐదు సంవత్సరాలుగా విజయవంతంగా వచ్చింది. డెబ్బై ఆరో సంవత్సరం కూడా చాలా విజయవంతంగా జరుగుతుంది. అందరం కలిసి ఇక్కడ జెండా కార్యక్రమం జరగడం జరిగింది.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరు సంవత్సరాలకు అడుగు పెడుతుంది. ఇప్పటి వరకు ఎన్నో మార్పులు చేర్పులు చేసుకుంటూ ముందుకొచ్చింది. ఇక ముందు కూడా ముందుకు వెళ్తుందని చెప్పేసి ఈ జెండా జెండా ఆవిష్కరణ చేశాం. అలాగే ప్రతి ఒక్క విద్యార్థికి.
ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు మంగళవారం ఎల్లారెడ్డిలోని ప్రభుత్వ గురుకులాలు మరియు ప్రభుత్వ పాఠశాలలో ఆకస్మిక పర్యటన చేశారు. ముందుగా ఎల్లారెడ్డి మైనార్టీ గురుకుల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసి పాఠశాలలో జరుగుతున్న బోధనా తీరును విద్యార్థుల్ని అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో నెలకొన్న పారిశుద్ధ్య నిర్వహణపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎప్పటికప్పుడు పాఠశాల ఆవరణ, విద్యార్థుల తరగతి గదుల్ని శుభ్రంగా ఉంచాలన్నారు. ఆహారం పట్ల తాజా కూరగాయలు, పండ్లు, పోషకాహారాన్ని అందించాలన్నారు. విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది కలిగినా సహించబోమన్నారు. ఉపాధ్యాయుల హాజరు పట్టిక పరిశీలించక సంతకాలు చేసి పాఠశాలలో లేని ఉపాధ్యాయుల పట్ల ప్రిన్సిపల్పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిలదీశారు. మరొకసారి ఇదే పునరావృతం అయితే సస్పెన్షన్ తప్పదని హెచ్చరించారు. అనంతరం ఎల్లారెడ్డిలోని కేజీబీవీ పాఠశాలలో ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలోని రికార్డులను పరిశీలించారు. ఉపాధ్యాయులు సమయపాలన పాటించాలని ఆదేశించారు. ప్రభుత్వ మోడల్ స్కూల్ను సైతం సందర్శించి ఉపాధ్యాయులు సమయపాలన పాటించాలని, విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని తెలిపారు. ఆయన వెంట మున్సిపల్ మాజీ చైర్మన్ సత్యనారాయణ, చిన్న లక్ష్మణ్, ఆరిఫ్, సామిల్, తిరుపతి, గయాజుద్దీన్ తదితరులు ఉన్నారు.
Second language sir ఏమన్నాడు మీకు? Telugu, but you given wrong answer. Understand?
Second second language
Telugu. Language చెప్పాలి కదా, but you given wrong answer.
Telugu and English, okay. Telugu and Hindi.
Urdu, Telugu or Hindi some.
So you want
వస్తుంది పిల్లలకి.
ఫుడ్ ఉంటుంది, పైప్స్ ఫిట్ చేయండి, కరెంటు పని చేస్తలేదు. అట్లా కూడా ఓపెన్ పెడితే కూడా డేంజర్, పిల్లలకి షార్ట్ సర్క్యూట్ అవుతుంది. ఇట్లా ఓపెన్ వైర్స్ పెట్టద్దు. టీచర్స్ కూడా చెప్పండి, మీ మీద కంప్లైంట్స్ వస్తున్నాయి.
నాన్ లోకల్ ఒకరు కూడా ఉంచాం.
ఎవరు
ఆధార్ కార్డు లోకల్.
నేను మళ్ళీ మీరు ఒక స్టాఫ్ మీటింగ్ పెట్టుకొని నేను మళ్ళీ వస్తే నీకు ఏమేమి రిక్వైర్మెంట్ ఉందో, నీకు ఇమ్మీడియట్గా ఏమేమి రిక్వైర్మెంట్ ఉందో అవి మీ ఆఫీసర్ సార్ వచ్చిపోయి ఎమ్మెల్యే గారు వచ్చిపోయి అని చెప్పి ఏమేమి ఇమ్మీడియట్గా నీకు రిక్వైర్మెంట్ ఉందో ఇన్ఫ్రాస్ట్రక్చర్
టాప్ టాప్ ప్రియారిటీ లోపల అంటే మనకి అది అవుట్లెట్స్ నుండి బయటకు వస్తుంది సార్. సోషల్ వెల్ఫేర్ వాళ్ళు అవుట్లెట్స్ మనం దాని నుంచి వాటర్ కొంచెం లీకేజ్ అవుతుంది.
సోషల్ వెల్ఫేర్
సోషల్ వెల్ఫేర్ వాళ్ళు అది ఆల్రెడీ మనం మీటింగ్లో మీటింగ్ అప్పుడు చెప్పాను చెప్పాను అది మనకి టాప్ ప్రియారిటీ లోపల అది కంపల్సరీ
చెప్పు చెప్పిన చెప్పిన సోషల్ వెల్ఫేర్ వాళ్ళతో మాట్లాడి అవుట్ రీచ్
మనకి
వాళ్ళతో మాట్లాడి
ప్రీవియస్ కలెక్టర్ సార్ కూడా మనకి టూ ల్యాక్స్ శాంక్షన్ చేశారు. కాపీ కూడా నేను
ఉంది.
బాలసదనం చిన్నారులతో తమ సంతోషాలు జరుపుకుని వారికి ఆనందాన్ని అందించాలని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ దాతలకు పిలుపునిచ్చారు. మంగళవారం జిల్లా కలెక్టర్ జిల్లా కేంద్రంలో గల బాలసదన్ను ఆకస్మికంగా సందర్శించి బాలసదనంలోని అన్ని గదుల్ని, బాలసదనం ఆవరణను పరిశీలించారు. బాలికలతో మాట్లాడి వారికి కల్పించిన వసతులు, ఇస్తున్న ఆహారం, చదువుకోవడానికి కల్పించిన అవకాశాల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వర్షాకాలంలో అపరిశుభ్రత వాతావరణంతో వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున పరిసరాలను ఎప్పుడు శుభ్రం చేస్తూ బాలసదనం మొత్తం క్లీన్ గా ఉంచాలని అన్నారు. విద్యుత్ సమస్య లేకుండా చూడాలని, అన్ని ఫ్యాన్లు పనిచేసేలా రిపేర్ చేయాలని ఆదేశించారు. విద్యార్థులు మరియు ఉద్యోగుల అటెండెన్స్ రిజిస్టర్ను పరిశీలించి చాలా రోజుల నుండి విధులకు హాజరు కాని అవుట్ సోర్సింగ్ అటెండర్ హేమలతను విధుల నుంచి తొలగించాలని, నిరంతరం సీసీ కెమెరా పనిచేయాలని, బాలసదనం సిబ్బంది విధులను సక్రమంగా నిర్వర్తించాలని, నైట్ వాచ్మెన్ ఖచ్చితంగా సాయంత్రం నాలుగు గంటల నుండి ఉదయం తొమ్మిది గంటల వరకు బాలసదనంలోనే ఉండాలని, నిర్దేశించిన మెనూ ప్రకారం ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్ మరియు రాత్రి భోజనం ఫ్రెష్గా అందించాలని బాలసదనం సూపరింటెండెంట్ సంగమేశ్వర్ని ఆదేశించారు.
స్టిచ్చింగ్ ఏమో వస్తుంది సార్. చేపిస్తాను సార్. మొన్న టూ డేస్ బ్యాక్ చేయించాను సార్. అది అవి బేరింగ్స్ ఏం పోయినాయి అన్నారు సార్. మళ్ళీ వచ్చి తెస్తాను తెప్పిస్తాను సార్. మళ్ళీ నాకు సార్ ఓపెన్ చేసాను.
సార్ అక్కడికి వెళ్తుంది. అక్కడ నుండి డిస్ట్రిక్ట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు సార్.
డిస్ట్రిక్ట్లో ఎవరు లిఫ్ట్ చేస్తారు?
మన డీసీపీయూ స్టాఫ్, చైల్డ్ స్టాఫ్ ఉన్నారు సార్, ఎయిట్ మెంబర్స్. దాంట్లో సూపర్వైజర్స్ ఉంటారు సార్. వాళ్ళు బాలరక్ష భవన్ సార్, టెన్ ఫిఫ్టీన్ వరకు వస్తారు sir per month per month sir.
ఎక్కడ కొంచెం దగ్గర per Month
రిజిస్టర్ ఉంది సార్. అది కూడా మనం ఎన్ని డిస్పోజ్ అయినా కూడా సార్.
సంగమేశ్వరి ఏముంది ఇది? సిఐ సిఐ
అది సార్, అది హెల్త్ బాగాలేకపోతే.
కట్ కూడా కటింగ్ కూడా చేస్తున్నాం.
ఎల్లారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని ఎల్లారెడ్డి పెద్ద చెరువు మినీ ట్యాంక్ బండ్ పనులను మంగళవారం ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు పరిశీలించారు. గత ప్రభుత్వం చెరువు కట్టపై పార్కు మరియు వాకింగ్ ట్రాక్, లైటింగ్, ఇతర అభివృద్ధి పనులు చేసి పర్యాటక కేంద్రంగా చేయాలని నిర్వహిస్తున్నారు. ఈ పనుల్ని సకాలంలో నిర్వహించకపోవడం వల్ల పనులు పెండింగ్ లో ఉన్నాయని కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వహిస్తున్నాడని ఎమ్మెల్యే మంగళవారం చెరువు కట్ట పనుల్ని పరిశీలించారు. ఇరిగేషన్ అధికారి డిఈ వెంకటేశ్వర్లు పనుల పురోగతిపై ఎమ్మెల్యేకు వివరించారు. ఎమ్మెల్యే వెంట స్థానిక కాంట్రాక్టర్తో ఫోన్లో మాట్లాడి త్వరగా పనులు పూర్తి చేయాలని కోరారు. ఆయన వెంట మాజీ municipal chairman Kudumula Satyanarayana, Congress party నాయకులు అరీఫ్, చిన్న లక్ష్మణ్, సామెల్, తిరుపతి తదితరులు ఉన్నారు. కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం జప్తి జనకంపల్లి గ్రామంలో తాత మనవరాలను నిద్రిస్తున్న సమయంలో పాము కాటు వేయడంతో మనవరాలు వైష్ణవి మృతి చెందింది. వివరాలు ఇలా ఉన్నాయి. జాప్తి జనకంపల్లికి చెందిన సంగమేశ్వర్ కూతురు వైష్ణవి తన తాత శంకర్యతో కలిసి ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో పాము కరిచినట్లు గుర్తించారు. వీరిని వెంటనే ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ప్రాథమిక చికిత్స నిర్వహించిన అనంతరం కామారెడ్డి జిల్లా ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలోనే వైష్ణవి మృతి చెందింది. ప్రాణాపాయ స్థితిలో ఉన్న శంకరయ్య జిల్లా కేంద్రంలోని కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. గ్రామంలో తాత మనవరాలికి పాము కాటు వేయడం, వైష్ణవి మృతి చెందడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. సాధారణంగా ఏటీఎంలో చోరీ, నగదు అపహరణ అనే వార్తల్ని మనం ఇప్పటి వరకు చూసాం. కానీ బిచ్కుంద మండల కేంద్రంలో ఎవరి ఊహలకు అందని విధంగా సంఘటన చోటు చేసుకుంది. ఎక్కడో కాదు, తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలో దొంగలు తమ పద్ధతినే కాదు దాని పంతాన్ని మార్చేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఏటీఎం వద్ద కొద్దిసేపు పనిచేస్తున్న నాటకమాడి స్వయంగా ఏటీఎం బాక్సులను అపహరించుకొని పారిపోయిన సంఘటన బిచ్కుందలో మంగళవారం తెల్లవారుజామున సుమారు రెండు మూడు గంటల మధ్య సమయంలో చోటు చేసుకుందని తెలిసిన వారెవరూ ఆశ్చర్యపోక తప్పడం లేదు. అపహరణకు గురైన బాక్సుల్లో లక్షల రూపాయలకు పైగా నగదు ఉన్నట్లు తెలిసింది. ఈ సంఘటన బిచ్కుంద మండలంతో పాటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో హల్చల్ చేస్తోంది. ఏటీఎంలకే రక్షణ లేకుంటే ఎలా అని ప్రజలు గుసగుసలాడుతున్నారు. మండల కేంద్రంలోని ఏటీఎం అపహరణకు గురైందంటే మరి పోలీసులు గస్తీ తిరగాల్సిన సమయంలోనే ఇలాంటి సంఘటన జరగడంతో స్థానిక ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
బాన్సువాడ పట్టణంలోని తాడుకోల్ రోడ్డు మహేశ్వరి థియేటర్ ముందు డ్రైనేజీలో మున్సిపల్ కార్మికుడు తాళ్ల గంగారాం ప్రమాదవశాత్తు మంగళవారం డ్రైనేజీలో పడి మృతి చెందారు. బాన్సువాడ గ్రామ పంచాయతీ ఉన్నప్పటి నుండి కార్మికుడిగా పనిచేస్తున్నట్లు ప్రస్తుతం మున్సిపల్ కార్మికులు తెలిపారు. మృతుడికి ఓ కూతురు ఉంది. మృతుడి కుటుంబం గతంలో మున్సిపల్లోనే పనిచేశారు. గంగారం ఇరవై సంవత్సరాల నుండి మున్సిపల్ కార్మికుడిగా పనిచేస్తున్నాడు. తాళ్ల గంగారంకు తమ్ముడు, చెల్లెలు మున్సిపల్లో పనిచేస్తూ అనారోగ్యంతో మృతి చెందారు. గంగారం మృతితో వృద్ధురాలైన తల్లిదండ్రులు రోడ్డున పడ్డారు. కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని మున్సిపల్ కార్మికులు కోరుతున్నారు.
కన్నా ఫోన్ చేసి కోతుల్లో ఏమైనా పీక్కు ఉంటే పీక్కు అని చెప్పిన నేను. तुम रिकॉर्ड करे तो मैं पुकारा से पूरा था वो डिलीट करा जरा जी।
ఇంటి పెద్ద తలుపుకు కార్వింగ్ కోసం టేకు చెక్కలు బైక్పై తరలిస్తుండగా సోమవారం పక్కా సమాచారం మేరకు డీఆర్ఓ గులాం ఎస్తాని ఆదేశాల మేరకు ఎల్లారెడ్డి అటవీశాఖ సిబ్బంది పట్టుకుని కార్యాలయానికి తరలించారు. బాధితుని కథనం ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. గండివేట్ గ్రామానికి చెందిన నామల శోభన్ తన గుడిసెకు ఉన్న పాత నిలువు టేకు కట్టెను నాలుగు ముక్కలు చేసి తన ద్విచక్ర వాహనంపై ఎల్లారెడ్డి పట్టణానికి వుడ్ కార్వింగ్ కోసం తీసుకొస్తుండగా ఉదయం సమయంలో స్థానిక కోర్టు ఎదురుగా ప్రధాన రహదారిపై అటవీశాఖ సిబ్బంది డీఆర్ఓ ఆదేశాల మేరకు పట్టుకుని అటవీ కార్యాలయంకు తరలించారని, తనని వదలడానికి డబ్బులు డిమాండ్ చేయగా తన వద్ద వారు డిమాండ్ చేసినంత డబ్బు లేదని తెలుపగా సాయంత్రం వరకు బతిమాలన వదలకపోవడంతో విసుగు చెందే అటవీశాఖ కార్యాలయం ఎదుట పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడగా అక్కడ ఉన్న సిబ్బంది అడ్డుకోవడంతో పెను ప్రమాదం తప్పింది. కలప పట్టివేత విషయమై ఎఫ్ఆర్ఓ ఓంకార్కు విలేకరులు ప్రశ్నించగా తనకు ఎలాంటి సమాచారం లేదని తెలిపారు. ఈ మేరకు అటవీ శాఖ డీఆర్ఓ అక్రమంగా టేకు చెక్కలు తరలిస్తున్న సదరు వ్యక్తిని అతని వాహనాన్ని టేకు చెక్కలతో పాటు జప్తు చేసి కార్యాలయంకు తరలించి కేసు నమోదు చేయనున్నట్లు సమాచారం.
గుడిసె గుడిసె
గుడిసె సార్, గుడిసె ఈ నిట్టాలు ఉంటాయి కదా.
అరే ఎందుకు తీసినా
అయితే ఇప్పుడు ఇల్లు కట్టంగా కొన్ని గింత గింత తూడలు మిగులుతాయి కదా సార్, గింతది రెండు ఉండే, గింత గింత రెండు ఉండే, దాంట్లో చెక్కలు వస్తాయని దాని సూప్ చెక్కలకి ఏం తీయాలి ఏం తీయాలని తొర్రుండే సార్. మధ్యలో పలగొట్టినాము, తొర్రుండి ఆ తొర్రలో మొత్తము చెక్కలు చేసుకున్నాం సార్. ఈ అతుకు పెట్టినాం కూడా ఆల్రెడీ.
నువ్వు అది ఎందుకు ఇప్పుడు
అవి నేను బండి మీద వస్తున్నా, ఇట్లా పట్టుకున్నారు. పట్టుకొని అరే నీకు మీ తరపు నుంచి ఫోన్ వచ్చింది, నేను నువ్వు కట్టెలు తీసి పక్కా పెట్టు, నీ కొత్త కట్టెలని అంట అంటే నేను పాత కట్టెలు సార్ అని చెప్పిన చెప్పినా కానీ వినకుండా ఇరవై వేల రూపాయలు అడిగారు సార్. ఇరవై వేల రూపాయలు అయితే నా దగ్గర లేవు సార్ అని చెప్పి, ఇదిగో మీ రూల్స్ ప్రకారం ఏమన్నా ఉంటే నేను కట్టుకుంటా సార్, ఇగో రూల్స్ ప్రకారం మీరు ఎన్ని అంటే అన్ని కడతా సార్ అని చెప్పి, అయినా కానీ వినకుండా అరే నువ్వు బొక్కలు దోస్తే తింటావురా, నువ్వు బయట కాస్తే తినవురా అని చెప్పి మరి తీసుకొచ్చి నాకు లోపల బండి ఇట్లా పెట్టి కథం లాగేసి పొద్దున పదకొండు గంటల నుంచి ఇప్పటిదాకా ప్రస్తుత పడ్డ ఇప్పటిదాకా అన్నం తినలేదు సార్. ఇది మ్యాటర్, అసలైన మ్యాటర్. నా పేరు శోభన్ గండిపేట్, గాంధార్ మండల్, కామారెడ్డి డిస్టిక్.
Diesel petrol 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 అయితే స్పీడ్
బాడుకోలు లంచాలు తినే బాడుకోలు చెప్తున్నా. ఏ కుత్తల దమ్ముంటే నేను పట్టిస్తా. ఇగో లారీ లారీ టాటా టాటా ఎకరాలు ఎకరాలు వందల ఎకరాలు ఇలా పట్టే దమ్ముందా? దమ్ముందా? అరే నువ్వు పట్టే దమ్ముందా? దమ్ముంటే నా దగ్గర రండి బే, నా బండి పట్టినట్టు కాదు బాడుకోలు. అరే ప్రెస్ మీటింగ్ కూడా మాట్లాడపోతాడు మాట్లాడపోతాడు.
ఎల్లారెడ్డి నియోజకవర్గం నాగిరెడ్డిపేట మండలం బెజుగం చెరువు తాండా సర్పంచ్ మంగ్లీ భర్త బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు హరిలాల్ నాయక్ ఇటీవల గుండెపోటుకు గురై హఠాన్ మరణం చెందారు. వారి కుటుంబాన్ని మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ గారు స్థానిక నాయకుల ద్వారా తెలుసుకుని మంగళవారం హరిలాల్ నాయక్ ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. అనంతరం అనారోగ్యంతో బాధపడుతున్న మంగ్లీ యొక్క ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని వారి కుటుంబానికి ఎలవెలలా అండగా ఉంటామని కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని భరోసానిచ్చారు. ఆయన వెంట స్థానిక పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎల్లారెడ్డిలో ఘనంగా డెబ్బై ఐదవ ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి అంబేద్కర్ చౌరస్తాకు విద్యార్థుల ర్యాలీ. ఎల్లారెడ్డిలోని ప్రభుత్వ గురుకుల పాఠశాల ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ప్రిన్సిపల్పై ఆగ్రహం. జిల్లా కలెక్టర్ జిల్లా కేంద్రంలో బాలసదన్ను సందర్శించిన జిల్లా కలెక్టర్ అన్ని గదులను బాలసదనం ఆవరణను పరిశీలించిన ఆశీష్ సాంఘాన్.
ఎల్లారెడ్డి పెద్ద చెరువు మినీ ట్యాంక్ బండ్ పనులు పరిశీలించిన ఎమ్మెల్యే మదన్ మోహన్. పనుల పురోగతిపై ఎమ్మెల్యేకు వివరించిన ఇరిగేషన్ అధికారి డిఈ వెంకటేశ్వర్లు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Y L R nine news.